అమరావతిలో ఏపీ సీఎం చంద్రబాబు మాట్లాడుతూ వైసీపీ పాలనలో ఋషికొండలో 500 కోట్లతో ప్యాలెస్ కట్టారు. ఋషికొండ కట్టడాలు ప్రజాధనాన్ని అడ్డంగా దుర్వినియోగం చేయడమే భీమిలి ఎర్రమట్టి దిబ్బలను పూర్తిగా మింగేశారు. పల్నాడు ప్రాంతంలో చాలా అడవులను కొట్టేశారు. నాయకులు ప్రజలకు సేవకులుగా ఉండాలి తప్ప రాజాలు రారాజులుగా ఉండకూడదు అని తెలిపారు.
ఇవ్వడం, పల్నాడు ఏరియాలో ఇష్టానుసారంగా యథేచ్ఛగా అడవుల్ని కొట్టేయడం, ఇవన్నీ కూడా ఇష్టానుసారంగా చేసే పరిస్థితి. చాలా అడవులు ఖాళీ చేసే పరిస్థితికి వచ్చారు. ఒకటి రెండు కాదు, చాలా ఉన్నాయి. రవ్వలకొండ ఉంది కర్నూలులో, బ్రహ్మంగారు కాలజ్ఞానం రాశాడు అక్కడ, దాన్ని కొట్టేశారు. అంటే ఏమి ఒక హిస్టారికల్ ప్లేసు, దీని జోలుకు పోకూడదని కూడా లేదు, దాన్ని కూడా కొట్టేసే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్, ఇక్కడ మ్యాంగ్రోవ్ ఫారెస్ట్ 58 ఎకరాలు 10, 11 ఈ డివిజన్లో ఇష్టానుసారంగా చేశారు. తర్వాత కోర్టు పోయి మన వాళ్ళు ఇది చేసే పరిస్థితి. ఇంటి ఎన్జీటీ అయితే 5 కోట్లు ఫైన్ కూడా వేశారు. నెక్స్ట్, ఇది రిషికొండ. నెక్స్ట్, బంగ్లా లేదా? నెక్స్ట్, మరి చూడండి, ఎవడైనా చేస్తాడండి ఈ పని. ఎంత కొవ్వు ఉండాలండి మనుషులకి. దాన్ని మాట్లాడతారు. ఇప్పుడు ఆ బిల్డింగ్ ఎందుకు కట్టారంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వస్తాడంట, ప్రైమ్ మినిస్టర్ వస్తారంట, వాళ్ళ గెస్ట్ హౌస్ కింద వీళ్ళు కట్టారంట.
ప్యాలెస్
ప్యాలెస్
సార్, ఆ గ్రీన్ ఇవి వేశారు కదా, కలర్ అది ఏంటి, దాని పర్పస్ ఏంటి అసలు?
కవర్ చేశారు, కనపడకుండా షీట్ వేశారు. ఎరోజన్ కంట్రోల్ చేయడానికి షీట్ వేశారు.
గూగుల్ మ్యాప్ దొరకదండి అది.
లేదా అమెరికా ప్రెసిడెంట్ చేస్తాడేమో. అంటే ఎంత అజం ఉండాలి ఒక వ్యక్తికి. 500 కోట్ల రూపాయలు కట్టి ప్యాలెస్ కట్టుకున్న వ్యక్తులు వీళ్ళు. వీళ్ళు మాట్లాడతారు. ఇప్పుడు ఏం చేయాలని అడుగుతున్నారు అందరూ దీన్ని. దాన్ని ఏం చేయాలి నాకైతే అర్థం కాలేదు, మీరే చెప్పాలి. ఇలాంటివి అరాచకాలకు పరాకాష్ట. ఇలా.